హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా బిస్కెట్స్ అయితే చేశాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బిస్కెట్స్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్గా చేసేసుకోవచ్చు. ఇది అందరికీ నచ్చే విధంగా బిస్కెట్స్ అయితే చేశాను. ఒకసారి ఈ వీడియో చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక కప్తో అయితే చక్కెర తీసుకుంటున్నాను. అందులో రెండు యాలకులు వేసేసి ఇది పౌడర్ కింద చేసేసుకుని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక నాలుగైదు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నాను, కరిగించిన నెయ్యి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఏమి స్వీట్ చేసుకున్నా బిస్కెట్ చేసుకున్నా కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ పౌడర్, అది అయితే వేసేసుకోవాలి. అందులో వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. అది చక్కగా బాగా కలిసేటట్టు అయితే స్పూన్తో కలిపేసుకోవాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే వేయండి. అలా వేడి నీళ్ళు వేయడం వల్ల ఏంటంటే చక్కెర చక్కగా తొందరగా కరిగిపోద్ది. ఇందులో వచ్చి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అండి, మొత్తం అన్ని రకాలు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ వేసేసి పల్లీలు కచ్చపచ్చ గ్రైండ్ చేసేసుకుని అయితే ఇంకా అందులో వేసేసుకున్నాను. అందులో కొంచెం నువ్వులు కూడా వేసుకున్నాను. ఏంటంటే మామూలుగా బిస్కెట్స్ కంటే ఇలా మనం అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే ఇంకా ఇది పిల్లలకు కూడా మంచి బలం కదా. ఇంక ఇందులో వచ్చేసి రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇంకేమైనా వాటర్ ఏమైనా పడితే మళ్ళీ పైన వాటర్ వేసుకోవచ్చు. లేదు కొంచెం పలచన అయిపోయిందంటే ఇంకొంచెం పిండి కూడా యాడ్ చేసుకుని మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనకి ఏంటంటే పిల్లలకి డ్రై ఫ్రూట్స్ అవి ఇస్తుంటే తినట్లేదు కదా, మనం ఇలాగ ఈ రూపంలో ఇలా బిస్కెట్స్ అవి చేసినప్పుడు ఇలా వేసి చేసేసామంటే చక్కగా తినేస్తారు. ఇప్పుడైతే ఇది ఇలా కలిపేసుకుని అయితే ఇంకా ప పక్కనైతే పెట్టేసుకుంటున్నాను ఒక పదిహేను నిమిషాలు. పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొంచెం పిండి తీసుకుని మనం చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోవాలి. మనం ఎంత చేయగలుగుతామో అంత కొంచెం పెద్ద సైజు బాల్ అయితే చేసేసుకుని అయితే ఇలాగ ఇలా రౌండ్గా చేసేసుకుని అది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎలా ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే బిస్కెట్స్ భలే గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే మైదాతో తయారు చేసుకోండి, షుగర్కి బదులు బెల్లం కూడా యూస్ చేసుకోండి, లేదు అందులోనే కొంచెం బొంబాయి రవ్వ కూడా యూస్ చేసుకోండి. నేను అవి ఏమీ వేయట్లేదు, ఇది నేను నా పద్ధతిలో నేను చేసి చూపిస్తున్నాను. ఇలా నా పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా చేయండి. ఇప్పుడైతే ఇంక ఇలా చేసేసుకుని ఇంక ఇలా మనం ఏదన్నా ఒక ఒక గ్లాస్ కానీ ఏదన్నా తీసుకుని ఇలా షేప్ ఇలా రౌండ్ రౌండ్గా వచ్చేలాగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. మన ఇష్టం అండి, మీకు ఏది నచ్చితే ఆ షేప్ ఇలా కట్ చేసి ఇలా చిన్న చిన్న రౌండ్గా కట్ చేసేసి అయితే పక్కన పెట్టేసుకోండి. మీకు బిస్కెట్స్ రౌండ్గా కావాలంటే రౌండ్ కానీ, ఇంకెలా కొంచెం ఇలా డిజైన్ కావాలి అంటే అలా ఫోర్క్తో కొంచెం అలా కొంచెం హోల్స్ అలా పెట్టేసుకోండి.
మన ఇష్టం అండి, ఏ షేప్ కావాలితే ఆ షేప్లో అయితే చేయొచ్చు. ఎందుకంటే పిల్లలకైతే కొంచెం రకరకాల షేప్లో చేస్తే ఏంటంటే వాళ్ళు చూడగానే వాళ్ళకి చాలా బాగా నచ్చేస్తుంది. అందుకని ఇంకో షేప్ అయితే చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. చూస్తారా, ఇంక ఇలా అయితే మొత్తం అన్నీ ఇలా కట్ చేసి అయితే ఇంకా పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేస్తే ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. అంటే మైదా పిండి కంటే గోధుమ పిండి మంచిది కదా, అందుకే నేను గోధుమ పిండి యూస్ చేశానండి. ఏంటంటే ఇది బెల్లంకి బదులు చక్కెర వేసాను, ఎందుకంటే పిల్లలు బెల్లం తినట్లేదు, అందుకే నేను చక్కెర యూస్ చేశాను. మీ పిల్లలు బెల్లం అది తింటే కనుక మీరు బెల్లంతో ట్రై చేయండి. అవి ఈలోగా ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. కొంచెం ఆయిల్ అయితే వేడైపోయిన తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఫ్రై అవ్వదు. అందుకని కొంచెం మీడియంలో పెట్టేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. బెల్లం అయితే వేసామంటే వెంటనే కలర్ వచ్చేస్తుందండి. మనం వేగిపోయింది అనుకుని తీసేస్తాం అన్నమాట. అది కొంచెం చూసుకోండి. చక్కెర అయితే కొంచెం అంత తొందరగా కలర్ రాదు. ఇవి కొంచెం గమనించుకోండి. మీకు నచ్చితే మీరు బెల్లం యూజ్ చేయండి. ఇంక ఇలాగా ఒకవైపు అయితే ఫ్రై అయింది, రెండో వైపుకి అయితే నెమ్మదిగా తిప్పుతున్నాను. అవి బిస్కెట్స్ ఏంటంటే చాలా జాగ్రత్తగా తిప్పాలి, విరిగిపోతాయి. అంత క్రిస్పీగా వస్తాయి కనుక విరిగిపోతాయి. జాగ్రత్తగా ఇలా ఫ్రై చేసుకుని అయితే ఇంకా పక్క తీసేసుకోండి. అలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం పిండిగా చపాతీ ఒత్తేటప్పుడు ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే చక్కగా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది అన్నమాట. మీరు ఫోల్డ్ చేసుకునే అప్పుడు కట్ చేయండి, ఇది మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంక ఇవన్నీ ఇంకా ఫ్రై చేసేసి అయితే ఇంకా పక్కా తీసేసుకుంటున్నాను. బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసాం కదా, మరి సూపర్గా ఉంటుంది. ఇంకైతే ఇవన్నీ ప్లేట్లోకి వేసేస్తున్నాను చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా బయట బిస్కెట్స్ కొనుక్కోవడం మానేస్తారన్నమాట, అంత బాగుంటాయి. ఇంక ఇంట్లో మీరే తయారు చేసేస్తారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ట్రై చేసి మీరు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తాయి. మీరు కావాలంటే మైదా యూస్ చేసుకోండి, బెల్లం యూస్ చేసుకోండి, కొంచెం బొంబాయి రవ్వ యూస్ చేసుకోండి. నేనైతే ఈ పద్ధతిలోనే చేస్తాను.
చూసారు ఎంత బాగా వచ్చిందో బిస్కెట్స్, అసలు చాలా గుల్ల గుల్లగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.